Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం డిసెంబర్ ఒకటి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన అన్ని రకాల జీతాలు మరియు పెన్షన్ల బిల్లులన్నీ కూడా ఉదయం ఏ స్థితిలో ఉన్నాయో అదే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే చాలామంది పెన్షనర్లు కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, మా ట్రెజరీ పెన్షన్ ఏ స్టేటస్లో ఉంది అని చెప్పేసి. దాదాపు నా దగ్గర అందుబాటులో ఉన్నటువంటి కొన్ని పెన్షన్ బిల్లును చెక్ చేసినట్లయితే అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఒకవేళ వీటిలో కనుక కదలిక వచ్చినట్లయితే మిగతా వాటిలో కూడా కదలిక వచ్చేందుకు అవకాశం ఉంటుంది, అప్పుడు చెక్ చేసుకోవచ్చు. కానీ ఇప్పటికైతే ఎటువంటి కదలిక అయితే లేకుండా అలాగే అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. కానీ గత మాసము అంతకుముందు మాసాల్లో చూసినట్లయితే ఒకటో తారీఖు సాయంత్రం నుంచి బిల్లులు అయితే కదలిక రావటం జరిగింది. కాబట్టి ఇప్పటికైతే కదలిక లేదు కాబట్టి ఈరోజు సాయంత్రం లోపు అయితే జమ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ సాయంత్రం నుంచి కనుక బిల్లుల్లో కనుక కదలిక వచ్చినట్లయితే మరి అన్ని బిల్లులు చెక్ చేసి వారి యొక్క స్టేటస్ని వీడియో రూపంలో తెలియపరుస్తాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.